హాయ్, నమస్తే. ఏపీ డీసీఎం గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన, జగన్మోహన్ రెడ్డి గారి పైన విపరీతమైన ద్వేషం పెంచుకున్నారు, విషం చిమ్ముతున్నారు. పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టిన దగ్గర నుంచి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించాడు. అధికారంలో ఉన్నప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించారు. చంద్రబాబు నాయుడు గారిని అధికార పక్షంలో ఉన్నప్పుడు కానీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కానీ ఎప్పుడూ విమర్శించలేదు. చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యక్షంగా పరోక్షంగా సహకారం అందిస్తూ వచ్చారు ఏపీ డీసీఎం గారు. ప్రశ్నించడానికే పార్టీ పెట్టాను అంటూ ప్రశ్నిస్తా ప్రశ్నిస్తా అంటూ ఏనాడు చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నించిన దాఖలాలు లేవు. 2019లో చంద్రబాబు నాయుడు గారిని అధికారంలోకి తీసుకురావడం కోసం, వైసీపీ ఓట్లను చీల్చడం కోసం ఇంకో 4 తోక పార్టీలతో కలిసి సపరేట్గా పోటీ చేశాడు. 2 చోట్ల పోటీ చేసి 2 చోట్ల ఓడిపోయాడు. తన పార్టీకి ఒకే ఒక్క సీటు వచ్చింది. తన పార్టీకి వచ్చిన ఓటు శాతం కేవలం 5% మాత్రమే. చంద్రబాబు నాయుడు గారిని గెలిపించడం కోసం, జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడం కోసం తనను తిట్టించుకున్నాడు, తన తల్లిని తిట్టించుకున్నాడు, తన ఫ్యామిలీని తిట్టించుకున్నాడు. ఈ విధంగా చంద్రబాబు నాయుడు గారి కోసం త్యాగాలు చేస్తున్నాడు ఏపీ డీసీఎం గారు. 2019లో అలాగే 2024లో కూడా చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేయడం కోసం కష్టపడ్డాడు. అలాగే భవిష్యత్తులో కూడా లోకేష్ గారిని సీఎం చేయడం కోసం కష్టపడతాడు. ఇది అతనిలోని గురిభక్తికి నిదర్శనం. ఇతను సీఎం కాకపోయినా పర్వాలేదు, జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం కాకుండా చూడాలి అనేది ఇతని ప్రధాన లక్ష్యం. జగన్ గారిని సీఎం కాకుండా చూడడం, వీలైతే భౌతికంగా లేకుండా చేయడం కోసం కూడా ప్రయత్నాలు చేస్తాడు. ఒక పార్టీకి అధ్యక్షుడు అయి ఉండి హుందాగా వ్యవహరించాల్సిన ఇతను ఇతర పార్టీల నాయకులను, వైసీపీ నాయకులను ఆ నా కొడుకులు అంటూ బూతు మాటలతో ఇష్టం వచ్చినట్లు మాట్లాడేవాడు. ఇదంతా జగన్ గారి పైన కోపం, ద్వేషం, ఈర్ష్యతోనే చేస్తున్నాడు. ఒంటరిగా పోటీ చేస్తే జగన్ గారిని ఓడించలేము అని తెలుసు. నిజాయితీగా రాజకీయాలు చేస్తే జగన్ గారిని ఓడించలేము అని తెలుసు. నిజాలు మాట్లాడితే జగన్ గారిని ఓడించలేమని తెలుసు. అందుకే ప్రజలకు అన్ని అబద్ధాలు చెప్పారు. వారికి అరచేతిలో వైకుంఠం చూపించారు. అధికారంలోకి వచ్చాక వారిని నేల నాకిస్తున్నారు. జగన్ గారిని ఓడించాలి అంటే ఒంటరిగా కాదు, గుంపులుగా గ్రూపులు కట్టి రావాలి. అయినా గెలుస్తాము అనే నమ్మకం లేదు. అందుకే వ్యవస్థలను మేనేజ్ చేశారు, మోడీ గారిని మేనేజ్ చేశారు, ఈసీలను మేనేజ్ చేశారు, పోలీసు వ్యవస్థను ఈసీ ద్వారా మేనేజ్ చేశారు, పోలింగ్ సిబ్బందిని మేనేజ్ చేశారు.
ఈవీఎంలను మేనేజ్ చేశారు, ట్యాంపరింగ్ చేశారు. పోలింగ్లో నమోదైన ఓట్ల కంటే అదనంగా 49 లక్షల ఓట్లు ఒక్క ఏపీలోనే లెక్కపెట్టి లెక్కించి అధికారంలోకి వచ్చారు. ఏపీలో పోలైన ఓట్ల కంటే అధికంగా 49 లక్షల ఓట్లు లెక్కించారు అని అనేక సర్వే సంస్థలు వెల్లడించాయి. కానీ ఈ విషయంపై సిఎస్సి కానీ, సిజేఐ ఆఫ్ ఇండియా గారు కానీ, రాష్ట్రపతి గారు కానీ ఏ ఒక్కరూ కూడా రాష్ట్ర ఈసీలను వివరణ అడిగిన సందర్భాలు లేవు. వివరణ అడగడానికి కూడా ప్రయత్నాలు చేయలేదు. ఈ విధంగా వ్యవస్థలను మేనేజ్ చేశారు. ఎన్ని విధాలుగా వ్యవస్థలను మేనేజ్ చేస్తే కానీ వాళ్ళు గెలుపు బాట పట్టలేదు. నిజాయితీగా గెలవలేని వీళ్ళు జగన్ గారికి 11 సీట్లే వచ్చాయని హేళన చేస్తున్నారు. ఒక్క సీటుకు పరిమితం చేద్దామంటూ మాట్లాడుతున్నారు. జగన్ గారికి 40% ఓటు బ్యాంకు ఉంది అనే విషయాన్ని వీళ్ళు మర్చిపోతున్నారు. ఒంటరిగా పోటీ చేస్తే మా పరిస్థితి ఏంటి అని ఒక్కసారి ఆలోచించుకుంటే వాళ్ళలో వాళ్ళకి భయం పుడుతుంది, వెన్నులో వణుకు పుడుతుంది. వ్యవస్థలను మేనేజ్ చేయకపోతే మా పరిస్థితి ఏమిటి అని ఒక్కసారి ఆలోచించుకుంటే ఒక్కొక్కరికి తడిసి మోపిడి అవుతుంది. కూటమి నాయకులు ఈవీఎంలను ట్యాంపరింగ్ చేయకపోయినట్లయితే, వ్యవస్థలను మేనేజ్ చేయకపోయినట్లయితే మా పరిస్థితి ఏమిటి అని ఒక్కసారి ఆలోచించుకున్నట్లయితే, కూటమి నాయకులు ఈవీఎంలను మేనేజ్ చేయకపోయినట్లయితే మా పరిస్థితి ఏమిటి అని ఒక్కసారి ఆలోచించుకున్నట్లయితే కూటమి నాయకులకు నిద్ర కూడా పట్టదు, గుండెల్లో దడ పుట్టుద్ది. అట్లాంటి వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని ఒక్క సీటుకు పరిమితం చేస్తామంటూ ప్రగల్భాలు పలుకుతున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఉన్నన్ని రోజులు, మోడీ గారు ఉన్నన్ని రోజులు వ్యవస్థలను మేనేజ్ చేయొచ్చు, ఈవీఎంలను ట్యాంపరింగ్ చేయొచ్చు, ఈసీలను మేనేజ్ చేసి పోలీస్ వ్యవస్థను మేనేజ్ చేయొచ్చు, పోలింగ్ సిబ్బందిని మేనేజ్ చేయొచ్చు, ఎన్నికల్లో విజయం సాధించవచ్చు అనే ఆలోచనలో ధీమాలో ఉన్నారు వీళ్ళు. ఈవీఎంల ద్వారా కాకుండా బ్యాలెట్ బాక్సుల ద్వారా ఎన్నికలు జరిగినట్లయితే మా పరిస్థితి ఏమిటి అని ఒక్కసారి ఆలోచించుకున్నట్లయితే కూటమి నాయకులకు ఎకరాలు ఎకరాలు తడిచిపోద్ది. మళ్ళా వీళ్ళు గెలవాలి అంటే వ్యవస్థలను మేనేజ్ చేయాలి, ఈవీఎంలను ట్యాంపరింగ్ చేయాలి, రిగ్గింగ్ చేసి గెలవాలి. ఒంటరిగా పోటీ చేయాలనే ఆలోచన కలలో కూడా రాదు వీళ్ళకి ఇప్పట్లో.
2024 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీకి ఒక 15 సీట్లు ఇచ్చి బీజేపీతో పొత్తు పెట్టుకున్నట్లయితే ఈ పాటికే జనసేన అనే పార్టీ మనుగడలో లేకుండా పోయేది, కనుమరుగైపోయేది. ఒంటరిగా పోటీ చేయలేని వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని ఒక్క సీటుకు పరిమితం చేస్తామంటూ ప్రగల్భాలు పలుకుతున్నారు. 2024 ఎన్నికల్లో 49 లక్షల ఓట్లు అదనంగా లెక్కించి అధికారంలోకి వచ్చాము. అలాగే 2027లో కానీ 2029లో కానీ జమిలీ ఎన్నికలు జరిగితే ఇంకొక 20 లక్షల ఓట్లు అదనంగా లెక్కించి మళ్ళా అధికారంలోకి రావచ్చు అనే ధీమా వీరిలో ఉంది. అందుకే జగన్మోహన్ రెడ్డి గారిని ఒక సీటుకు పరిమితం చేద్దామంటూ మాట్లాడుతున్నారు. ఇలా వ్యవస్థలను మేనేజ్ చేస్తూ, ఈసీలను మేనేజ్ చేస్తూ, ఈవీఎంలను ట్యాంపరింగ్ చేస్తూ ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తున్నారు వీళ్ళంతా. దేశాన్ని ఒక రష్యాలాగా, ఒక ఉత్తర కొరియాలాగా తయారు చేస్తున్నారు. ప్రతిపక్ష పార్టీలను లేకుండా చేయడం కోసం వారిపై కేసులు పెట్టడం, వారి ఆస్తులను ధ్వంసం చేయడం, అరెస్టులు చేయడం, వారిని చిత్రహింసలు పెట్టడం, ఇటువంటి కార్యక్రమాలకు పూనుకున్నారు కూటమి నాయకులు. వీళ్ళు ఇప్పుడు యోగి ఆదిత్యనాథ్ గురించి మాట్లాడుతున్నారు. సుప్రీంకోర్టు యోగి ఆదిత్యనాథ్ గారికి బ్రేకులు వేసింది. ప్రైవేటు వ్యక్తుల ఆస్తుల జోలికి వెళ్ళొద్దు అంటూ తీర్పులు చెప్పింది. అయినా వీళ్ళు ప్రతిపక్షాలను నాశనం చేయడానికి ముందుకు వెళ్తున్నారు, చర్యలు తీసుకుంటున్నారు. ఇది ప్రజాస్వామ్యానికి అత్యంత ప్రమాదకరం. కూటమి అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి దాడులు, దౌర్జన్యాలు, హత్యలు, అత్యాచారాలు, అరాచకాలు, అకృత్యాలు చేస్తూ ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. పైగా వైసీపీ వాళ్ళను, జగన్మోహన్ రెడ్డి గారిని గుండాలు, రౌడీలు, కడప రౌడీలు, రాయలసీమ రౌడీలు అంటూ సినిమా డైలాగులు చెబుతున్నారు. జలస సినిమాలో ఒక డైలాగ్ ఉంది. విలన్ని ఒక విలేకరు మీరు రౌడీయిజం, గుండాయిజం చేస్తున్నారు అనని అంటున్నారు అని అడిగితే ఆ విలను నేను రౌడీనైతే, గుండానైతే, ఫ్యాక్షనిస్ట్నైతే ఈ ప్రశ్న నన్ను వేసి నువ్వు ఇంటికి వెళ్తావా అని అడిగాడు. ఇలా ఉంది ఈ టీడీపీ జనసేన వాళ్ళ పరిస్థితి.
జగన్ గారే రౌడీ అయితే, గుండా అయితే, వీళ్ళంతా మొలతాడు కట్టిన పిల్లోడి దగ్గర నుంచి ఓని వేసిన ఆడదాని వరకు జగన్మోహన్ రెడ్డి గారిని వాడు వీడు దరిద్రుడు దద్దమ్మ సైకో అంటూ ఆనా కొడుకు అంటూ ఇష్టం వచ్చిన రీతిలో తిడుతున్నారు, ఇష్టం వచ్చిన బూతులు తిడుతున్నారు, సోషల్ మీడియాలో అడ్డమైన పోస్టులు పెడుతున్నారు, అరాచకమైన పోస్టులు పెడుతున్నారు, సభ్య సమాజం సిగ్గుపడే విధంగా పోస్టులు పెడుతున్నారు. అయినా జగన్మోహన్ రెడ్డి గారిని సైకో అంటూ సంబోధిస్తున్నారు. ఇన్ని విధాలుగా జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టి వీళ్ళు నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు రౌడీయిజమే గుండాయిజమే చేస్తే వీళ్ళందరూ బతికి బట్టకడతారా? ఒక్కసారి ఆలోచించుకోవాలి.